విద్యార్థులు బాగా చదివి తల్లిదండ్రులకు, స్కూల్కు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని RG1 area GM చింతల శ్రీనివాస్ కోరారు. గోదావరిఖని సెక్టార్ 2 సింగరేణి ఉన్నత పాఠశాల 48వ వార్షికోత్సవ వేడుకలు గురువారం సాయంత్రం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా RG1 GM చింతల శ్రీనివాస్, సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి ఉన్నత పాఠశాలలో నాణ్యమైన విద్యను అతి తక్కువ ఫీజుతో అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని స్థానిక ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. అలాగే విద్యార్థులు మంచిగా చదివి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సింగరేణి యాజమాన్యంకు మంచి పేరు తీసుకుని రావాలని కొనియాడారు. పాఠశాలకు అవసరమైన అన్ని సౌకర్యాలు అందించేందుకు RG1 యాజమాన్యం ఎల్లవెల్లలా సిద్ధంగా ఉందని, విద్యార్థులు బాగా చదివి మంచి అవకాశాలు అందిపుచ్చుకోవాలని సూచించారు. అలాగే 10వ తరగతి విద్యార్థులు పట్టుదలతో చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలని వ్యక్తం చేశారు.
నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. ఎప్పుడైతే పిల్లలు చాలా చక్కగా చదువుకొని వారు అభివృద్ధిలోకి వస్తారో ఆ దేశం చాలా సస్యశ్యామలంగా ప్రజ్వరిల్లుతుంది. ఇంతకుముందు రామ్మోహన్ సార్ చెప్పినట్టుగా ఏ వ్యవస్థలోనైతే ఎడ్యుకేషన్ ఫీల్డ్ అన్నది నిర్వీర్యం అవుతుందో ఆ జనరేషను నాగరికత మొత్తం కుప్పకూలిపోతుంది. మీకు చాలా చక్కగా అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేశారు. ముఖ్యంగా ఎగ్జిబిషన్ మీ హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ కూడా పెట్టారు, సైన్స్ ఎగ్జిబిషన్. దీంతో ఏంటంటే మీలో ఉన్న సృజనాత్మకత బయటకు వస్తుంది. అట్లాగే ఎప్పుడు కానీ ఒక వ్యవస్థ కానీ ఒక దేశం కానీ అభివృద్ధిలోకి రావాలంటే న్యూ ఇన్నోవేషన్స్ రావాలి. న్యూ ఇన్నోవేషన్స్ కనుక రాకుంటే ఆ వ్యవస్థ కానీ దేశం కానీ అభివృద్ధిలోకి రాదు. అట్లాగే మీకు చాలా చక్కగా కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉన్నది. ఇవాళ రేపు ఏంటంటే ఒకప్పుడు చదవడం రాయడం వస్తే ఎడ్యుకేటెడ్గా ట్రీట్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అట్లా కాదు. కంప్యూటర్ వాడడం వస్తేనే ఎడ్యుకేటెడ్గా ట్రీట్ చేస్తారు. కంప్యూటర్ ఇవాళ రేపు నిత్య జీవితంలో ఒక ముఖ్యమైన సాధనంగా అయిపోయింది. కాబట్టి కంప్యూటర్లో చాలా చక్కటి నిష్ణాతలు మీరు సాధించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహించిన పలు రకాల క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అతిథుల చేతి మీదుగా బహుమతులు అందజేశారు. విద్యార్థులు నిర్వహించిన నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకర్షించాయి.
Who are you?
அம்சமா அழகா ஒரு பொண்ண பார்த்தேன், பார்த்த உடனே பஞ்சரானே. ஆமாப்பா, அம்சமா அழகா ஒரு பொண்ண பார்த்தேன், பார்த்த உடனே பஞ்சரானே.
పాఠశాల హెడ్ మాస్టర్ శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో జీఎం పర్సనల్ అండ్ పాఠశాల correspondent CH Lakshminarayana, SO2 GM Rammohan, head master Srinivas, అధికారులు నాగేశ్వరరావు, మదన్ మోహన్, వీరారెడ్డి, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అధికారులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.